మరికొన్ని రోజుల్లో లక్ష్మీనారాయణ రాజయోగం ఈ ఐదు రాశులకు పట్టిందల్లా బంగారమే. మరి ఆ వివరాలు ఏమిటో తెలియాలంటే ఈ వీడియోని చివరి వరకు చూడండి. పూర్తి వివరాల్ని తెలుసుకునే ముందు మీరు ఏమైనా సమస్యలతో బాధపడుతుంటే వాటి పరిష్కారం కోసం మీరు మా గురువు గారి నెంబర్కి కాల్ చేసి మీ సమస్యలకి తగిన పరిష్కారం పొందండి. ఖచ్చితంగా మీ సమస్య పరిష్కారం అవుతుంది. ఇక పూర్తి వివరాల్లోకి వెళ్తే ఈ ఆగస్టు నెలలో లక్ష్మీనారాయణ రాజయోగం ఏర్పడడంతో వృశ్చిక, కర్కటక, సింహ, తుల, మీన రాశుల వారికి అనేక శుభ ఫలితాలు కనిపిస్తున్నాయి. అయితే వృశ్చిక రాశి వారు అభివృద్ధి, సంపదతో పాటు ఉద్యోగంలో స్థిరత పొందుతారు. కొత్త పెట్టుబడులకి అనుకూల సమయం. ఇక కర్కటక రాశి వారికి కొత్త ఆరంభాలు, ఆశాజనక అవకాశాలు ఉండడంతో పాటు కుటుంబంలో ఆనందదాయక పరిణామాలు చోటు చేసుకుంటాయి. మరియు సింహరాశి వారు ధనం, విజయంతో పాటు ఆత్మవిశ్వాసం పెరిగి నాయకత్వ లక్షణాలని చాటుకుంటారు. ఇంకా తులారాశి వారికి ఆర్థిక లాభాలు, వ్యాపారంలో మంచి పరిణామాలు కలుగుతాయి. అంతేకాదు శత్రువులపై విజయం కూడా సాధిస్తారు. అలాగే మీనరాశి వారు వృత్తిపరంగా ఎదుగుదలతో పాటు బంధువుల సహకారం, భవిష్యత్తుపై స్పష్టత పొందుతారు. ఈ రాజయోగం వల్ల ఈ ఐదు రాశుల వారికి ఆగస్టు ఐదు నుంచి జీవితంలో మంచి మార్పులు ప్రారంభమవుతాయి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోల కోసం మా ఛానల్ ఇప్పుడే సబ్స్క్రైబ్ చేయండి.